అగ్నికుల క్షత్రియులు క్షత్రియ వంశానికి చెందిన వాళ్ళు. అదేవిధంగా అటు ఉత్తర భారతదేశంలో తీసుకుంటే సోలంకి, చౌహాను ఆ వంశానికి సంబంధించిన చరిత్ర కలిగిన వాళ్ళు. ఇటు దక్షిణ భారతదేశంలో పల్లవ సామ్రాజ్యం అనేటువంటిది ఒక స్వర్ణయుగం మనకి, మన హిందూ సామ్రాజ్యానికి స్వర్ణయుగం. ఆ రోజున వాళ్ళు వ్యవసాయాన్ని కావచ్చు, వృత్తులను, అనేక వృత్తులను ప్రోత్సహించటం కావచ్చు, విదేశాలతో వ్యాపారం కావచ్చు, సంస్కృతి, సాహిత్యము, కళలు పోషణ కావచ్చు, భాషా వికాసము పోషణ కావచ్చు, ఇట్లా సర్వాంగీణమైనటువంటి ఉన్నతి కోసము చాలా గట్టిగా ప్రయత్నము చేసినటువంటి ఆదర్శమైనటువంటి క్షత్రియ రాజులు పల్లవులు. పల్లవ సామ్రాజ్యాన్ని గురించి చాలా గొప్పగా మనం చదువుకుంటాం. ఈ రోజుకి వాళ్ళు తవ్వించిన చెరువులు కానీ, వాళ్ళు కట్టించిన దేవాలయాలు కానీ మన కంటికెదురుగా అనేకం కనపడతాయి. కాబట్టి అటువంటి పల్లవులనే క్రమేపీ మనం మన సమాజంలో. కాబట్టి అగ్నికుల క్షత్రియులు కొన్ని శతాబ్దాల పాటు పల్లవుల యొక్క రాజ్య పతనానంతరం ఆ వంశీకులందరూ కూడా అలా అలా వెళ్ళిపోవడం, రాజ్యాలు అంతరించిపోవటం, అధికారాలు అంతరించిపోవటం, వ్యవసాయాలు చేసుకుంటూ తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో జీవించటం, ఇలా చేస్తున్నంతట్లో వాళ్ళని పల్లవులు కాబట్టి పల్లెవాళ్ళు అని చెప్పి ఆ పదము యొక్క రూపాంతరం చెందటం, ఇవన్నీ కూడా ఇప్పుడు ఆ చరిత్రను మన జన్యువుల్లో మనకు సంబంధించినటువంటి ఆ లక్షణాలన్నీ ఉంటాయి. క్షత్రియులు అంటే వాళ్ళకు ఉండేటువంటి శౌర్యము, పరాక్రమము, త్యాగము, నిజాయితీ, ధర్మ పరిపాలన, ఇటువంటి లక్షణాలన్నీ వాళ్ళకు ఉంటాయి. సరే, అనేక శతాబ్దాల తర్వాత మా చరిత్ర ఇది, మా కులము ఇది అని తెలుసుకునే స్థితికి ఇప్పటికొచ్చాం. ఇక ఇక్కడి నుంచి ఇంకొక మెట్టు ఎదుగుతూ మరి మనం ఎలా ఉండాలి, మన వంశాలు, మన కులంలో ఉండే మన కుటుంబము, మన ధర్మం ఎలా ఉండాలనే పద్ధతిలో గనక అలాంటి వికాసం జరిగినట్టయితే అది మొత్తము సమాజానికి కూడా కళ్యాణకారకమవుతుంది, శ్రేయోదాయకమవుతుంది అనే దాంట్లో సందేహమే లేదు. కాబట్టి చాలా సంతోషము. కాబట్టి అగ్నికుల క్షత్రియులు అనేటువంటి వాళ్ళు చాలా వైభవ ప్రాభవం కలిగినటువంటి చారిత్రకమైనటువంటి గొప్ప క్షత్రియ వంశానికి చెందినటువంటి వాళ్ళు. అటువంటి వాళ్ళని గురించి తెలుసుకోవడం అడుగు ముందు వేయాలి. చివరిగా అగ్నికుల క్షత్రియుల గురించి ఒక మాట చెబుతూ, మీరు క్షత్రియులు, అసలు ఈ దేశంలో ధర్మం కోసం త్యాగం చేసిందే మీరు. వేలాది మంది వేలాది మంది క్షత్రియ స్త్రీలు జోహారు చేశారు, ప్రాణత్యాగం చేశారు. కానీ ఎక్కడా కూడా ధర్మంతో రాజీ పడలేదు. ఈ దేశంలో హిందూ మతం ఈరోజు బతికి బట్ట కట్టిందంటే మీ పూర్వీకులు చేసిన త్యాగమే.
దాని గురించి మేము గొంతెత్తి కొండ మీద పర్వతం మీద పడి నిలబడి మరీ చెప్పగలం. కానీ ఈ రోజున కూడా మీ నుంచి మేము అదే ఆశిస్తూ ఉన్నాం. ఈ హిందూ ధర్మరక్ష బాధ్యతను మీరు స్వీకరించండి. యావత్తు హిందూ సమాజం మీ వెనక నిలబడుతుంది. మనమందరం కలిసి మన ధర్మాన్ని రక్షించుకుందాం. చాలా సంతోషం. మంచిది, తెలియని విషయాలు తెలుసుకుంటాం. నిరంతరం మనం జ్ఞానాన్ని పెంపొందింపు చేసుకుంటాం. ఈరోజు ఒక మంచి విషయాన్ని తెలుసుకునే అవకాశం నాకు భగవంతుడు కల్పించాడు, నేను తెలుసుకున్నాను. నా నుంచి వాళ్ళు ఆశించింది నేను వాళ్ళకు అనుగుణంగా ఉంటాను. వాళ్ళకు చాలా పెద్ద బాధ్యత ఉంది. క్షత్రియులు ఈ దేశాన్ని కొన్ని వేల సంవత్సరాలు ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించిన వాళ్ళు. కాబట్టి ఈ సమాజం అంతా మీది, ఈ సమాజమే మీది. కాబట్టి ఈ సమాజాన్ని మొత్తాన్ని ప్రభావితం చేసే స్థాయికి మీ ఆలోచన విధానము, మీ భావజాలము ఎదిగి ప్రభావితం చేయాలని చెప్పి మేము ఆశీర్వదిస్తూ ఉన్నాం. అందరూ కూడా హాయిగా జీవించాలి, సుఖశాంతులతో జీవించాలి. ప్రాచీన వైభవోపేతమైన జీవనము ఈ భారతదేశంలో ప్రతి కుటుంబానికి నెలకొనాలని చెప్పి భావిస్తూ శుభం.